నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాసుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి 13 నుంచి మార్చి 15 వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో, ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి 14 నుంచి మార్చి 15 వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతువు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. ముందుగా మేషరాశి వారికి గ్రహస్థితి రాహు లగ్నంలో ఉండడం వల్ల ఉత్సాహంగా ఉంటారు. కానీ ఆలోచించి మాత్రం నిర్ణయాలు వీళ్ళు తీసుకోవాలి. గురువు రెండో స్థానంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఆర్థికపరమైన లాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి వీరికి కలగబోతోంది. ఫలితాలు కనుక చూసినట్టయితే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు. ఇంజనీరింగ్, మెడిసిన్, లా విద్యార్థులకు విదేశాలు వెళ్లి చదువుకునే అవకాశం గోచరిస్తోంది. వీరు ఏ పోటీ పరీక్షలు రాసినా ఈ రాశిలో ఉండే విద్యార్థులు విజయాన్ని చేకూర్చుకోవడంతో పాటు వారికి నచ్చిన కాలేజీల్లోనూ వారికి నచ్చిన రంగంలోనూ వీరు స్థిరపడేందుకు అవకాశం కనపడుతోంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న వారి చిరకాల వాంఛ ఈరోజు ఈ మాసంలో తీరబోతోంది. కాబట్టి దానికి తగిన ప్రయత్నాలు, ప్రణాళికలు వేసుకోవాలి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, ఆకస్మిక ధనప్రాప్తి, దీనితో పాటుగా వస్తు వాహన గృహ యోగం కూడా కనబడుతోంది. మీ మీ రంగాల్లో అంటే ఉద్యోగంలో ఉండేవాళ్ళు ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్నారు అన్ని రంగాల్లో ఉన్న ఉద్యోగస్తులకు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీకు గతంలో పెండింగ్లో ఉండిపోయి ఆగిపోయిన పనులు ఏవైనా ఉంటే కనుక ఈ మాసంలో తీర్చుకుంటారు. గృహానికి సంబంధించి కానీ భూమికి సంబంధించి కానీ ఏవైనా ప్రయత్నాలు చేయాలి అని అనుకుంటే చాలా చక్కని అనువైన మాసము. మీకు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు ఈ అవకాశం కూడా కలగజేస్తున్నారు కాబట్టి మీ యొక్క గ్రహస్థితి కూడా చాలా చక్కగా ఉంది కాబట్టి దీనికి తగిన ప్రయత్నాలు మీరు చేసుకోవచ్చు. ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగం కానీ ఇందులో ఉండే తాత్కాలికంగా పనిచేసే ఉద్యోగస్తులు అంటే టెంపరరీ బేసిస్ మీద పనిచేసే ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యే అవకాశము, తద్వారా వేతనాలు పెరిగే అవకాశం కూడా ఈ మాసంలో మనకి గోచరిస్తోంది. వ్యాపారస్తులకు లాభాలతో పాటు వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు, వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టుకోవచ్చు. మీరు బ్రాంచీలు ఏవైనా స్థాపించాలి అని అనుకున్నప్పుడు ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీకు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి దానికి తగిన ప్రయత్నాలు చేసుకోండి. ఆర్థికపరమైన లావాదేవీలు ఏవైనా చేసుకోవాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టుకోవాలన్నా, భాగస్వామ్య ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకోవాలనుకున్నా ఇది చాలా చక్కని అనువైన మాసము. మీరు తప్పనిసరిగా ఆ ప్రయత్నాలు చేసుకోండి. కొంతమంది వ్యాపారస్తులకు సిస్టర్ కన్సర్న్స్ పెట్టుకుందాము అని అనుకుంటారు కదా, వారికి కూడా ఇది చాలా చక్కని అనువైన మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఆర్థికపరమైన లావాదేవీలు ఏమైనా చేయాలన్నా, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టాలన్నా, కోర్టు సంబంధిత ఏవైనా వ్యవహారాల్లో మీరు గతంలో చిక్కుకొని ఉంటే కనుక వాటి నుంచి బయటపడి మీకు రావలసిన ఆదాయము, ఆకస్మిక ధనప్రాప్తి, పెట్టుబడుల మీద విశేషమైన వడ్డీ రేట్లతో పాటు మంచి ధనాదాయం కలిగే అవకాశము వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, వాణిజ్య రంగంలో ఉన్న వారికి కూడా ఆ దిశగా కనపడుతోంది. అయితే IT రంగంలో ఉన్న ఉద్యోగస్తులకు మీ యొక్క ప్రాజెక్టులు విజయాన్ని సాధించడంతో పాటు మంచి మంచి కంపెనీల యొక్క ఆఫర్లు మీరు అందుకోబోతున్నారు. కీలకమైన ప్రాజెక్టులు ఏవైనా మీకు వస్తే కనుక తప్పనిసరిగా వాటిని యాక్సెప్ట్ చేయండి. తద్వారా మీ పై యజమానుల మెప్పులతో పాటు మిమ్మల్ని విదేశాలకు పంపించేందుకు సూచనగా మీ పేరును నమోదు చేసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని IT రంగాల్లో ఉన్న వారికి మీ యొక్క నాలెడ్జ్ని అప్డేట్ చేసుకున్నట్టయితే కనుక అది ఏ ఏ రంగాలు అంటే కనుక కస్టమర్ రిలేషన్స్తో కానీ, ఇంటర్నేషనల్ కస్టమర్స్తో కానీ, వారి యొక్క సంయమనంతో పాటు అంటే వారితో ఏవైనా మీరు మాటలు మాట్లాడాలి అని అనుకుంటే కనుక మీ యొక్క స్కిల్స్ని తప్పనిసరిగా మీరు డెవలప్ చేసుకున్నట్టయితే కనుక మంచి అవకాశాలు మీకు వెతుక్కుంటూ వస్తాయి. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఆస్తులు కొనుగోలు చేసుకోండి. మీ యొక్క వెంచర్లను విస్తరణ చేసుకోవడంతో పాటు రేటును నిర్ణయించాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో మీకు తగిన అంటే మీ జాతక ప్రకారం తగిన సమయాన్ని చూసుకొని తారాబలం చంద్రబలం చూసుకుని కనుక మీరు ధర నిర్ణయం చేసుకున్నట్టయితే ప్రజలు మీ యొక్క ధరకు మీ యొక్క వెంచర్లను కొనుక్కోవడం జరుగుతుంది. స్థిరచరాస్తులను కొనుక్కుంటారు. కొత్త భూములను, కొత్త వెంచర్లను వివిధ ప్రాంతాలలో విస్తరణ చేసేందుకు ఇది చాలా చక్కని అనువైన సమయము. రియల్ ఎస్టేట్ రంగం వారు ఆ దిశగా ప్రయత్నం చేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ రంగం పీపులకు మీరు టార్గెట్స్ నిర్ణయించుకోండి. చక్కగా విశేషంగా మీకు టార్గెట్స్ని రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. కళారంగంలో ఉన్న వారికి కనుక చూసినట్టయితే నటులకు, సినీ గాయని గాయకులకు, నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఈ మాసం చాలా చక్కని అనువైన మాసము. మీరు కొత్త బడ్జెట్ ఏర్పాటు చేసుకోండి. తర్వాత ఏవైనా కొత్త ప్రాజెక్టులు డైరెక్టర్లు తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ మాసం చాలా చక్కని మాసము. మీకు పాన్ ఇండియా లెవెల్లో పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం డైరెక్టర్లకు కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు మీ యొక్క పంటలు అంటే మొదటి పంట విశేషమైన లాభం వస్తుంది. దానికి దిగుబడికి సంబంధించినటువంటి ధర కూడా మార్కెట్లో ఎక్కువగా పలికే అవకాశం ఉంది. రెండవ పంటకు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ద్వితీయార్థంలో కనబడుతోంది. కాబట్టి దానికి తగిన ప్రయత్నాలు కానీ దానికి తగిన జాగ్రత్తలు కానీ వ్యవసాయదారులు, రైతులు తప్పనిసరిగా తీసుకోండి. మీరు విత్తనాలు కొనుక్కోవాలన్నా క్రిమికీటకాదులకు సంబంధించినటువంటి మందులు ఏవైనా కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక మీరు అనుభవజ్ఞుల పరిశీలన తీసుకుని కొనుక్కున్నట్టయితే కనుక నష్టపోయే పరిస్థితి మీకు ఎదురు కాదు. ఇది వ్యవసాయదారులకు చెప్పదగినది. అయితే గిడ్డంగి వ్యాపారస్తులకు, తర్వాత ఆక్వాకల్చర్లో చేసే వాళ్ళకి ఒకంత నష్టము వచ్చే అవకాశం ఉంది. మీరు పెట్టుబడులు దాని మీద అసలు పెట్టకండి. ద్వితీయార్థంలో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక లాభాలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి స్త్రీలు కనుక చూసినట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణంతో పాటు మీ యొక్క ఆరోగ్యము గతంలో కన్నా ఈ మాసంలో మెరుగుపడే అవకాశం ఉంది. స్త్రీలు ఏ రంగంలో ఉన్నవారైనా సరే కుటుంబంలో కానీ ఇతర రంగాల్లో ఉన్న స్త్రీలకు విశేషమైన పేరు ప్రఖ్యాతులతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది. మీ పుట్టింటి తరపు నుంచి మీకు అనుకోని విధంగా ధనం వచ్చే అవకాశం ఉంది. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తంగా మీరు కొంత ధనాన్ని వెచ్చించే అవకాశం కనబడుతోంది. కొత్త బంధువులు ఏర్పాటవుతారు.
దీనితో పాటుగా సంతానం కోసం కానీ లేదా వివాహం కోసం కానీ ప్రయత్నాలు చేసే స్త్రీలైనా పురుషులైనా సరే ఈ మాసంలో మీరు మీ అనుకూలమైన తేదీలు చూసుకొని మీ జాతక పరిశీలన చేసుకుని అప్పుడు కనుక ఈ కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక వివాహం కాని స్త్రీలైనా పురుషులైనా కానీ మీ యొక్క నక్షత్రానికి సరిపడిన సమయాలు చూసుకొని అప్పుడు కనుక వివాహ ప్రయత్నాలు చేసినట్టయితే మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు అనుకున్న సంబంధాలు అవ్వడము, దానితో పాటుగా శుభకార్యాలు చేసుకోవడము, ఎటువంటి అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా మీ కార్యాలు నెరవేరుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు మంగళవారం నాడు మీ యొక్క తిదివార నక్షత్రాలు చూసుకొని మీ నక్షత్రానికి అనుకూలమైన సమయం చూసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముడుపు కట్టుకోవడం కానీ లేదా స్వామివారి అభిషేకాలు కనుక చేసుకుని మీరు ఆ ప్రయత్నం కనుక చేసినట్టయితే సంతానం కోసం మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సంతానం పరంగా చూసినట్టయితే ఈ రాశిలో సంతానం ఉన్నవారు పిల్లల ద్వారా అంటే మీ యొక్క సంతానం ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించడంతో పాటు వారి విద్యలో ఉన్నవారైతే విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగపరంగా ఉన్న పిల్లలైతే కనుక ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది. తరువాత ఈ రాశిలో ఉండే కుటుంబ పరంగా చూసుకున్న వాళ్ళకి శుభవార్తలు వినడంతో పాటు కోర్టు సంబంధిత ఎటువంటి లావాదేవీలు ఉన్నా కానీ గతంలో అవి మీకు మీ వైపుకు తీర్పుకు వచ్చే అవకాశం ఈరోజు ఈ మాసంలో గోచరిస్తోంది. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయాల్లో ఉన్న నాయకులకు మంచి విశేషమైన పేరు ప్రఖ్యాతలతో పాటుగా కొత్త కొత్త పదవులు అలంకరించేందుకు సిద్ధమవ్వండి. తరువాత మీ యొక్క ప్రజల మీ యొక్క పథకాల వల్ల ప్రజలు మద్దతుతో పాటు అధిష్టాన వర్గం యొక్క పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం కూడా ఈ మాసంలో ఉన్న రాజకీయ రంగంలో ఉన్న వారికి ప్రజల యొక్క మద్దతుతో పాటు అధిష్టాన వర్గం వారి యొక్క గౌరవ మర్యాదలతో పాటు విశేషమైన పదవులను మీరు దక్కించుకునే అవకాశం కనబడుతోంది. మీరు ప్రజలకి ఇచ్చిన మాటను తప్పనిసరిగా పాటించినట్టయితే కనుక లేదా నెరవేర్చినట్టయితే కనుక చాలా చక్కని పదవులు వచ్చే అవకాశం ఉంది. కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. తదుపరి ఎన్ఆర్ఐలకు విదేశాలు ఉండే వారికి మంచి అవకాశాలు రావడంతో పాటుగా అక్కడ ఉన్నవారు స్థానచలనాలు జరిగే అవకాశం ఉంది. అంటే కుటుంబ పరంగా స్థానచలనాలు కావచ్చు, మీ యొక్క కంపెనీల్లో పెద్ద కంపెనీలకు వెళ్లే అవకాశం కూడా గోచరిస్తోంది. ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసా చదవడంతో పాటుగా మంగళవారం నాడు అంటే ప్రతి మంగళవారం నాడు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి ఆకు పూజ కానీ లేదా అరటి పండ్లను కాను నివేదన చేయించుకుని మీ యొక్క నక్షత్రంతో పూజలు చేయించుకున్నట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు ఏమైనా అంటే శనేశ్వరుడి సంబంధించిన దోషాలు కావచ్చు, రాహుకేతులకు సంబంధించిన దోషాలు కావచ్చు, పోయే అవకాశము ఈ పరిహారంతో కనబడుతోంది. దానితో పాటుగా ప్రత్యేకించి రాహు సంబంధిత పూజలు కనుక చేయించుకున్నట్టయితే రాహుగ్రహ సంబంధిత దోషాలు కానీ లేదా ఏవైనా ఆటంకాలు కానీ ఉన్నట్టయితే అవి తొలగిపోయే అవకాశం కనపడుతోంది. తరువాత ప్రతి సోమవారము, మంగళవారం ఆంజనేయ స్వామికి, ప్రతి సోమవారము ప్రదోష సమయంలో మీ ఇంట్లో స్వామివారికి అభిషేకం అంటే శివలింగానికి అభిషేకం చేయించుకున్నట్టయితే కనుక విశేషమైన ధనానికి సంబంధించినటువంటి బ్లాకేజెస్ ఉంటే కనుక పోయే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే.